నమస్కారం. Welcome to Light Energy Reads. పుస్తకం పేరు ముముక్షుత్వం ముళ్ళ కిరీటం. ఇది ఒక మహారాజు కథ, ఒక సాధకుడి కథ, ఒక గురువు కథ మరియు ఒక మహర్షి కథ. ఒక మహారాజు తన జీవన ప్రయాణంలో జరిగే ఒడిదుడుకులతో, ఆటుపోటులతో ఆధ్యాత్మిక సాధకుడిగా మారి కాలగమనంలో సుమారు 180 సంవత్సరాలు జీవించి తపస్వీజిగా ఎలా రూపాంతరం చెందాడో తెలిపే అద్భుతమైన కథ. ఇది అభూత కల్పన కాదు, యథార్థ గాథ. మనకంటే కొంతకాలం ముందు భూమిపై నడయాడిన ఒక యోగి కథ మరియు ఆయన జీవిత చరిత్ర. ఇది నిరంతరం ఆధ్యాత్మిక సాధన ఎలా సాగాలో తెలిపే గ్రంథం. అందుకే ఇది ముముక్షుత్వం ముళ్ళ కిరీటం. వీరు 1770 ప్రాంతంలో పుట్టి 1955లో సమాధి చెందారు. వారి జీవన ప్రయాణమే, వారి అంతరంగ శిష్యుల ఇంగ్లీషు మూలానికి తెలుగు అనువాదమే ఈ పుస్తకం ముముక్షుత్వం ముళ్ళ కిరీటం. మరిన్ని ఆధ్యాత్మిక పుస్తకాల కోసం మీరు మమ్మల్ని సంప్రదించగలరు. మా ఫోన్ నెంబర్ 9032596493.